Gujarat railway స్టేషన్లో టీ అమ్ముకునే బలహీన వర్గానికి చెందిన వ్యక్తి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధాని కాగలిగాడంటే డాక్టర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఫలితంగానే సాధ్యమైందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్ అన్నారు. తొమ్మిదవ డివిజన్లో జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తరువాత తొలి ప్రసంగంలో డాక్టర్ అంబేద్కర్ పట్ల ఆయనకు ఉన్న భక్తి విశ్వాసాలను తెలియజేయడం జరిగిందన్నారు. రాజ్యాంగాన్ని ఆమోదించిన జనవరి ఇరవై ఆరును రాజ్యాంగ దినంగా ప్రధాని ప్రకటించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు మందా రవి, కొర్రపాటి శ్రీధర్, చచ్చాల ప్రసాద్, బైరుపోగు చెంచయ్య, నాటకరాని జయచంద్ర, మెంటా జ్ఞానేశ్వర్, స్టోన్ హౌస్పేట మండల బీజేపీ నాయకులు చీమల దిన్నె లక్ష్మయ్య, మంచికలపాటి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశ భారత ప్రధానమంత్రి, ప్రపంచ నాయకుడు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పార్లమెంటులో తొలిసారి ప్రసంగం చేస్తూ, ఇవాళ ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ఎక్కడో గుజరాత్లో రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునేటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు అంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఫలితంగానే, రాజ్యాంగం పుణ్యంగానే ఇవాళ నాలాంటి వెనకబడిన కులానికి చెందిన వ్యక్తి వాళ్ళ భారత ప్రధానమంత్రి అయ్యాడని చెప్పి వారు చాలా స్పష్టంగా అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి భక్తి గౌరవాన్ని వారు పార్లమెంటు సాక్షిగా తెలియజేయడం జరిగింది. వారికి ఉన్నటువంటి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అంబేద్కర్ గారి పట్ల ఉన్నటువంటి గౌరవభావాన్ని, వారి పట్ల ఉన్నటువంటి ప్రేమని వారు గుర్తు చేసుకుంటూ రెండు వేల పదిహేనులో ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు ఏదైతే భారత రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ గారు తన యొక్క భుజ స్కంధాల మీద వేసుకుని ఈ యొక్క భారత రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఢిల్లీకి దూరంగా రకరకాల కారణాలతో వారందరూ కూడా దూరంగా ఉన్న నేపథ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించేటువంటి పనిని భుజాల మీద వేసుకొని వారు అనేక రెండు సుమారుగా మూడు సంవత్సరాల పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి మనకు అత్యంత పవిత్రమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది.
ఆ యొక్క రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరుని భారత రాజ్యాంగ దినోత్సవంగా డాక్టర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఆరు నుంచి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరుని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంది. డాక్టర్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్గానికో, ఒక జాతికో, ఒక కులానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన ఒక ప్రపంచ మేధావి, జాతీయ నాయకుడు. అటువంటి విషయాన్ని కొంతమంది వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ యొక్క రాజకీయ స్వార్థం కోసం ఆయన్ని ఒక కులానికి, ఒక జాతికి పరిమితం చేశారు. అత్యంత దురదృ దురదృష్టకరం. ఈ దేశంలో మనిషి అయి ఉంటే చాలు, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా డిమాండ్ చేసి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరికీ కూడా ఇవాళ ఓటు హక్కు వచ్చే విధంగా ప్రయత్నం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు. ఇలాగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, ఇటు మహిళలకి వాళ్ళ హక్కుల విషయంలో కావచ్చు, అన్ని విషయాల పట్ల న్యాయం చేసినటువంటి వ్యక్తి, అటువంటి మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి రచించిన రాజ్యాంగం రచించిన మహనీయుడు పరమపూజ్య అంబేద్కర్ గారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.